ఒక పరిశ్రమతో వచ్చి రానిచ్చేవాడు కాదు, ఉన్న పరిశ్రమ ఇంకా తరిమేశారు. ఇవాళ నేను ఈ వీడియో సపరేట్గా అప్లోడ్ చేస్తా. ఇవాళ కవిత గారు చూడండి, చాలా సింపుల్గా చాలా చులకనగా ఒక మాట అనేసారు. ఇది ఆంధ్ర బిర్యానీ ఎవరన్నా తింటారా, ఎలా ఉంటుందో గతంలో కేసీఆర్ గారు చెప్పారు కదా అని చెప్పేసి అని. సరే, దాని మీద చాలామంది సోషల్ మీడియాలో రకరకాలుగా ఆవిడని ట్రోల్ చేస్తున్నారు, చాలామంది ట్రోల్ చేస్తున్నారు, చాలామంది చాలా రకరకాలుగా మాట్లాడుతున్నారు. లిక్కర్ అని చెప్పేసి అని, ఇంకోటి నీకు తిహార్ జైల్లో హైదరాబాద్ బిర్యానీ పెట్టారు అని చెప్పేసి అని ఒకరు, సో రకరకాలుగా ట్రోల్ చేస్తున్నారు. ఇవాళ ఆ పరిస్థితి కారణం ఏంటి? మన యువత కావచ్చు, లేదంటే ఆంధ్రవాసులు ఎక్కువ శాతం హైదరాబాద్లో జీవించడం కదా, అది వాళ్ళకి లోకువ. ఏం మనం ఎన్ని అన్నా కానీ వాళ్ళు ఇక్కడ పడి ఉంటారులే, ఎవడు ఏమి అనలేదులే, ఎవడు ఏమి మాట్లాడలేదులే, మనం ఎన్ని బూతులన్నా తిట్టొచ్చు. బీఆర్ఎస్ లక్ష్యం ఒకటేనండి, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఎన్నికలకి ఒక సంవత్సరం ఉందనగా మెల్లిగా మొదలు పెడతారండి ఆంధ్ర తెలంగాణ ఆంధ్ర తెలంగాణ అని చెప్పేసి అని. ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం స్టార్ట్ చేస్తారు, అక్కడి నుంచి మొదలవుద్ది. చంద్రబాబు నాయుడు గారిని తిట్టి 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 వర్కౌట్ ఇలా ఏం కనబడకపోతే ఆంధ్ర తెలంగాణ అక్కడ నివసించే సామాన్య ప్రజలు వర్సెస్ తెలంగాణ ప్రజలు ఏదో ఒక రెండు వర్గాలుగా చీల్చేసే ప్రయత్నం చేస్తారు. వాళ్ళకే వాళ్ళకే చిచ్చు పెట్టేయాలి. ఒక్కొక్కడు ప్రతి ఒక్కడు మేధావి. అక్కడ జర్నలిస్టుల పేరుతోని విశ్లేషకుల పేరుతోని పెద్ద పెద్ద టీవీలు పెట్టేసుకొని ఒకడు అంటాడు ఆంధ్ర వాళ్ళు వచ్చి ఇక్కడ టిఫిన్ సెంటర్లు పట్టుకొని బతికేస్తున్నారు అంటారు. మీకు కూడా ఆప్షన్ ఉంది, చెయ్యాలనుకుంటే మీరు కూడా పెట్టుకోవచ్చు అక్కడ. సో ఇవన్నీ కూడా సామాన్య ప్రజలు ఎవరికి ఉండదండి. వాడు తెలంగాణనో వాడు ఆంధ్ర అని చెప్పేసానో అక్కడ నివసించే సామాన్య ప్రజలకి ఏముండదు, అందరూ బాగానే ఉంటారు, బుద్ధులు అయితే అంతా బాగానే తిరుగుతాం మేము. అలాంటి ఫీలింగ్స్ మనకు ఉండవు ఇక్కడ. కానీ రాజకీయంగా ఏదో రకంగా చిచ్చు పెట్టాలి, ఏదో మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే దాన్ని నిజం అనుకుంటారు కదా. అలాగే ఎన్నికలు ఇంకా దగ్గరకు వచ్చినప్పుడు కాంచి మొదలు పెడతారన్నమాట. ఇవాళ కవిత గారు చేసిన వ్యాఖ్యలు కూడా అవే. ఏదో మన ఆంధ్ర వాళ్ళు విమర్శించేస్తానో లేదంటే ఎటకారంగా మాట్లాడేస్తానో మళ్ళీ తెలంగాణ ఆంధ్ర ఈ ఫీలింగ్ తీసుకొచ్చేసి రెచ్చగొట్టేస్తే వర్కౌట్ అయిపోద్దేమో అనుకున్నారు. ఆ కాలం వెళ్ళిపోయింది, ఎప్పుడో 10 ఏళ్ళు అవుతుంది వెళ్ళిపోయి. మీరు రాజకీయాలు 10 ఏళ్ళు అలాగే చేశారు రాజకీయాలు. మీరు 2 సార్లు కేవలం ఆంధ్ర వాళ్ళని తిట్టి 2 సార్లు అధికారంలోకి వచ్చేసారు. ఈసారి ఆ పప్పులు ఉడకోగా, ఈసారి వర్కౌట్ అవుతాయి అవన్నీ కూడా. సార్ ఒకసారి వింటారు, 2 సార్లు వింటారు, ఏదో 10 పద్దాకనా. దానికి తోడు మీ సోషల్ మీడియా అక్కడ ఎవరైనా వచ్చి పని చేసుకొని బతుకుతున్నారంటే అగో ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ పని చేసుకొని బతుకుతున్నాడు. ఇది మీ సోషల్ మీడియాలో మెయిన్ బీఆర్ఎస్ సోషల్ మీడియా. ఇక వీళ్ళు టిఫిన్ సెంటర్ పెట్టుకొని బతుకుతున్నారు, వీళ్ళు కర్రీ పాయింట్లు పెట్టుకొని బతుకుతున్నారు, లేదంటే వీళ్ళు కూలి పని చేసుకుని బతుకుతున్నారు, ఇక్కడ వాచ్మెన్కి పని చేసుకుని బతుకుతున్నారు. నువ్వు కూడా చేసుకో అక్కడ.
అక్కడ మీరు కూడా బ్రహ్మాండంగా చేసుకోవచ్చండి, చేసుకోవద్దని చెప్పేసి ఎవరున్నారు? ఈ ప్రాంతాల మధ్యన ఈ చిచ్చు పెట్టి ఈ విభేదాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు మానేయండి. ముఖ్యంగా ఇలాంటి పరిస్థితి కారణం ఏంటంటే మన రాష్ట్రంలో పరిశ్రమలు లేకపోవడం, మన రాష్ట్రంలో ఉపాధి దొరకకపోవడం, మన యువత అంతా కూడా హైదరాబాదు, బెంగళూరు, చెన్నై లాంటి ప్రాంతాల్లో వెళ్ళి అక్కడ స్థిరపడడానికి చూడడం, అక్కడ ఉద్యోగ అవకాశాల కోసం అక్కడ ఉద్యోగాల కోసం పాకులాడడం. మెయిన్ ఇతర రాష్ట్రంలో ఉన్న రాజకీయ నాయకులు మనల్ని ఉద్దేశించి ఇంత చులకనగా మాట్లాడడానికి గల కారణాలు కూడా అవేనండి. ఇవాళ మన రాష్ట్రంలో పరిశ్రమలు కానీ లేదంటే డెవలప్మెంట్ పరంగా ముందంజలో ఉండి ఉంటే కనుక మన యువత, ఎక్కడ చదువుకున్న యువత ఇక్కడే ఉద్యోగాలు చేసుకుంటారు. 2014 నుంచి 2019 మధ్యలో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి అనేక పరిశ్రమలు తీసుకొస్తే 2019 నుంచి 2024 ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన పరిశ్రమలు వెనక్కి తరిమేశాడు. లూలుమాల్ కావచ్చు, ఆదాని డేటా సెంటర్ కావచ్చు, లేదంటే అమర్ రాజా కావచ్చు, అనేక ఒకటి కాదు రెండు కాదు చాలా వచ్చిన పరిశ్రమలు చాలా తరిమేశారు. ఏంట్రా అంటే మేము వెళ్ళిపోమన్నామని చెప్పేసి అని స్వయంగా బొత్స సత్యనారాయణ అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడారు, మేమే వెళ్ళిపోమన్నామని చెప్పేసి అని. ఎందుకు? ఇక్కడ చదువుకున్న యువతకు ఉపాధి ఇక్కడే దొరికింది అనుకోండి, ఉద్యోగాలు వచ్చేసినాయి అనుకోండి, నువ్వు ఇచ్చే 10,000కి 15,000కి ఎవడి ఆశపడ్డావు. ఇప్పుడు నాకు నెలకు ఒక 20,000 రూపాయలు సంపాదించుకునే ఉద్యోగం ఉందండి, నేను ప్రతి నెల 20,000 రూపాయలు సంపాదించుకుంటా. నువ్వు నాకు సంవత్సరానికి నువ్వు ఇచ్చే 15,000 రూపాయల కోసం నేను చూడగా, నేను చూస్తానా? లేదు, నా దగ్గర రూపాయి లేదు, నా దగ్గర సంపాదన లేదు, నా దగ్గర ఆదాయం లేదు, ఎవడన్నా ఇస్తే గడవాలి ఆ పొజిషన్లో నీకు వచ్చాను అనుకోండి, ఏదో నెలలో 4 రోజులు 5 రోజులు పని దొరుకుతుంది, కూలి పనికి వెళ్తున్నాం వస్తున్నాం అనుకోండి. నాకు నువ్వు సంవత్సరానికి 15,000 రూపాయలు వేసేటప్పటికి ఆ 15,000 రూపాయలు ఒకేసారి కనిపించేటప్పటికి అయ్య బాబు జగన్మోహన్ రెడ్డి దేవుడు అనిపించేది నాకు. సాధారణంగా మనం మనుషుల యొక్క వ్యక్తిత్వం అలాగే ఉంటుంది, అంతే కదా. మనకు ఉపాధి లేదు, పని లేదు, లేకుండా చేయడం వైసీపీ లక్ష్యం. ఆ ఉద్దేశంతోనే మనం ఒక 30 ఏళ్ళ పాటు మన రాష్ట్రాన్ని పరిపాలించేద్దామని చెప్పేసి అని చేశారు. ఉన్న పరిశ్రమలన్నింటినీ తరివేశారు. ఇవాళ పక్క రాష్ట్రం వాళ్ళు మనం చులకనగా మాట్లాడడానికి గల కారణాలు ఇవే. మనం వెళ్ళి ఆ రాష్ట్రంలో బతుకుతున్నాం కదా, వీళ్ళు ఎన్ని తిట్టినా వీళ్ళకి వేరే గతి లేదు, వీళ్ళు ఇక్కడే సవ్వాలి, వీళ్ళు ఇక్కడే ఉండాలి. నాకేమీ ప్రాంతాల మధ్య తెచ్చిపెట్టే ఉద్దేశం నాకు లేదు. వాళ్ళు మాట్లాడిన మాటలు వాళ్ళు కొత్త ఏం కాదు. గతంలో ఈ ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత కూడా ఆంధ్ర వాళ్ళు ఎక్కడో అక్కడికి వెళ్ళిపోండి అని చెప్పేసి బీఆర్ఎస్కి సంబంధించిన కొంతమంది యూట్యూబర్లు, సోషల్ మీడియా జర్నలిస్టుల పేరు చెప్పుకున్న వాళ్ళు రకరకాలుగా మాట్లాడారు. అప్పుడు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. ఈ ఎన్నికల ముందే, తెలంగాణ ఎన్నికల ముందు అనుకుంటా, తెలంగాణ ఎన్నికలు అయిపోయిన తర్వాతను చాలా చాలా ఘోర ఘోరంగా మాట్లాడుతుంటారు కొంతమంది వ్యక్తులు. సరే, అలాంటి సందర్భంలో కూడా మేము పెద్ద పట్టించుకోం, ఏదో ఊరికే మాట్లాడుతున్నారులే, అక్కడ ఏదో వాళ్ళకి రాజకీయంగా సోషల్ మీడియా పరంగా కొద్దిగా హైప్ కావాలి కాబట్టి మాట్లాడుకుంటున్నారులే. వాళ్ళు ఎంత మాట్లాడినా సరే గ్రౌండ్ లెవెల్లో ఆ ఫీలింగ్ ఎవరికి ఉండదండి. ఇప్పుడు నాకు చాలామంది స్నేహితులు ఉన్నారు తెలంగాణలో. మేము పొద్దులెత్తి కలిసి తిరుగుతాం, కలిసి మాట్లాడుకుంటాం.
మాకు ఆ ఫీలింగ్ ఏముండదు. ఆ మధ్యలో వీళ్ళు వచ్చి పెట్టే పెంట అంతా కూడా ఇది. ఇప్పుడు ఎవడు బతుకాడు బతుకున్నప్పుడు ఆ ఫీలింగ్ ఎందుకు ఉంటుందండి? ఇప్పుడు నాకు ఏది చేతకాలేదు అనుకో, నేను పక్కన వాడి మీద పడి ఆడవాలి కదా. ఇప్పుడు ఇక్కడ ఎవడో కూడా ఒకడి కంచంలో కూడిల్లు ఎవడు లాగేసుకుంటలేదు, ఎవడు తినేయట్లా. ఎవడ కష్టం వాడితే ఎవడు బతుకడు బతుకుతున్నాడు అక్కడ. కానీ దాని పరిస్థితి, ఆ పరిస్థితి కారణం ఏంటంటే మనకి ఇక్కడున్న కొంతమంది రాజకీయ నాయకులే పూర్తిగా పరిశ్రమలు పక్కన పెట్టేసి వచ్చిన పరిశ్రమలు రానివ్వకుండా, ఇవాళ కూడా నేను ఇంతకుముందు చెప్పినట్టు రాష్ట్రానికి ఏ పరిశ్రమ వచ్చినా రానివ్వట్లా. వీళ్ళు ఇలా ఉన్నారు కాబట్టికే పక్క రాష్ట్ర నాయకులు అలా మాట్లాడుతున్నారు. దానికి మెయిన్ మోటో అదే, దానికి కారణం కూడా అదే. మీరు కావాలని ఒకసారి బాగా గమనించండి. అమర్ రాజా అప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడాడు చెప్పనా? మేమే దండం పెట్టి వెళ్ళిపోమన్నాం అని చెప్పేసి అని మాట్లాడాడు. తర్వాత తెలంగాణలోనే పెట్టారు వెళ్ళి కళ్ళకద్దుకొని శుభ్రంగా డైరెక్ట్గా బొట్టెట్టి పిలిచి తీసుకెళ్లారు. ఇవాళ తెలంగాణలో కొంపల్లి చివరిలోనే ఎక్కడో పెట్టుకున్నట్టున్నారు, కొంపల్లిలో శామీర్పేట చివరిలో పెట్టుకున్నారు ప్లాంట్. అప్పుడు ఆ పరిశ్రమలో పనిచేసేది ఎవరు? తెలంగాణ యువతే. అక్కడ వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి, ఇక్కడ మనకున్న ఉద్యోగాలు పోయినాయి, అక్కడ వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి కదా. మనం ఇక్కడ ప్రోత్సహించుంటే ఆ బ్రాంచ్ కూడా ఇక్కడే పెట్టేటోళ్ళు, ఇక్కడ మన యువతకే ఉద్యోగం దొరికేది, ఉద్యోగాలు వచ్చాయి. 100 మంది కన్నా రానివ్వండి, ఆ 100 మంది జీవితాలన్నా బాగుపడినట్టే కదా, కాదా? ఇవాళ కూడా టీసీఎస్కి భూములు కేటాయితే దాని మీద ఏడుపు, ఇప్పుడు కాగ్నిజెంట్కి భూములు కేటాయితే దాని మీద ఏడుపు. రాష్ట్రంలో పరిశ్రమలు అనేది ఉండొద్దు, ఏ పరిశ్రమ వచ్చినా సరే మీరు వెళ్ళిపోండి అర్జెంటుగా, ఇక్కడ ఉండొద్దు, మా రాష్ట్రంలో మీరు ఎవరో పెట్టుబడులు పెట్టొద్దు, పరిశ్రమలు అవ్వద్దు. ఏదైనా అంటే దాని మీద ఒక అవినీతి మార్క వేసేసి ఇక్కడ అవినీతి జరిగిపోయింది, అక్కడ అవినీతి జరిగిపోయింది. మీరు ఏమనుకుంటున్నారు అసలు నాకు అర్థం కావట్లా. మీరు మారనంత వరకు పక్క రాష్ట్ర నాయకులు మనల్ని ఉద్దేశించి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ఇలాగే చులకనగా మాట్లాడతారు. ఇందులో కవిత గారు తప్పని చెప్పేసి నేను అన్నాను. వాళ్ళకున్న ఆ పార్టీలో ఉన్న నాయకులకున్న ఫీలింగ్ అది, వాళ్ళ అభిప్రాయం అది, వాళ్ళు మన పట్ల, మన రాష్ట్ర ప్రజల పట్ల వాళ్ళకున్న అభిప్రాయం అది. దానికి కారణం ఏంటంటే ఇక జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులు మన రాష్ట్రంలో ఉన్న చదువుకున్న యువతకు ఉపాధి లేకుండా చేసి, చదువుకున్న యువతగానే కాదు ఏ రకంగానైనా సరే అన్ని రంగాలనే సర్వనాశనం చేసి పెట్టేశాడు కదా. ఇవాళ మన రాష్ట్రంలో ఉన్న చదువుకున్న యువత అంతా కూడా పక్క రాష్ట్రాల మీద పడి ఆధారపడి బతుకుతున్నారు. అందుకే నేను చెప్పుకొచ్చాను కదా, సాయంత్రం అయితే మీరు ఒకసారి చూడండి, మన రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రాలకు కొన్ని వందల బస్సులు వెళ్తూ ఉంటాయి. పొలోమని బ్యాగులు సర్దుకొని మన వాళ్ళంతా పోవడమే. దేనికి వెళ్తున్నారా అంటే చదువుకున్నాం కదా, ఏదో ఉద్యోగం చేసుకోవాలి కదా, అక్కడైతే బాగుంటుంది, బెంగళూరు అయితే బాగుంటుంది, హైదరాబాద్ అయితే బాగుంటుంది, ముంబై అయితే బాగుంటుంది, చెన్నై అయితే బాగుంటుంది.
ఇక్కడ అవకాశాలు 10 ఏళ్ల పాటు మనం కల్పించుకోలేకపోయాం. మనకి చంద్రబాబు నాయుడు గారు తన సాయశక్తుల ప్రయత్నం చేసినా సరే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వచ్చి మొత్తాన్ని పూర్తిగా శాశ్వతంగా నాశనం చేసేసాడు వాటిని 5 ఏళ్ళు. ఇవాళ పారిశ్రామికవేత్తలు ఎవరైనా రావాలంటే మళ్ళీ ఆ దరిద్రుడు వస్తే కనుక మళ్ళీ రాష్ట్రాన్ని నాశనం చేస్తాడని అడుగుతున్నారు. ఖచ్చితంగా వాళ్ళే అడుగుతున్నారు, మళ్ళీ మమ్మల్ని ఇబ్బంది పెడతాడేమో అని చెప్పేసి ఆ స్టేజ్కి తీసుకొస్తారు వాళ్ళ. ఇకనైనా సరే రాష్ట్ర ప్రజలకు ఏం చెప్తున్నామంటే, మనం ఉచితాలకు అలవాటు పడి జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తులకు ఓట్లు వేస్తే పక్క రాష్ట్ర నాయకులు మన పట్ల ఇలాగే మాట్లాడతారు. వాళ్ళకి అది లోకువా, వాళ్ళు రాజకీయంగా లబ్ధి పొందాలనుకుంటున్నారు, వాళ్ళు అక్కడ చెప్పుకుంటున్నారు బలంగా, వాళ్ళంతా వచ్చి ఇక్కడ ఎందుకు బతుకుతున్నారు అనే క్వశ్చన్ మార్క్ వాళ్ళే వేస్తున్నారు. దానికి ఆన్సర్గా ఏం చెప్తున్నారు చెప్పినా వాళ్ళే, మన రాష్ట్రంలో ఎవరు వచ్చినా సరే బతకగలరు, హైదరాబాద్ అందరికీ అన్నం పెట్టుద్ది. ఎందుకు అంటే అక్కడ ఉపాధి ఎక్కువ దొరుకుద్ది, పని ఎక్కువ దొరుకుతుంది, పరిశ్రమలు ఎక్కువ ఉన్నాయి, ఉద్యోగ అవకాశాలు ఎక్కువ. తాపి పని చేసుకునేవాడికి తాపి పని దొరుకుద్ది, కూలి పని చేసుకునేవాడికి కూలి పని దొరుకుద్ది, ఉద్యోగం చేసుకునేవాడికి ఉద్యోగాలు దొరుకుతాయి. అన్ని రంగాల వారికి అన్ని రకమైన ఉపాధి అక్కడ దొరుకుద్ది కదా. వాళ్ళకి అది ఒక మంచి అసెట్. అది దాన్ని చూసుకునే మాట్లాడుతున్నారు. మనకు అలాంటిది లేదే. ఒక పక్కన మన అమరావతి మీద పడి ఏడ్చేస్తాం, ఒరే బాబు కొన్ని లక్షల మందికి ఉపాధి దొరుకుతారంటే దాని మీద దానికి ఏదో ఒక ముద్ర వేసి అక్కడ అవినీతి జరిగిపోయిందని చెప్పేసి దాని మీద ఏడుపు, పొద్దున్నైతే కథనాలు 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 రాయింత మనమే. అర్థమైందా? ఎప్పటికైనా సరే ఒక ప్రాంతం మీద పడి ఏడిస్తే ఇలాగే పక్క రాష్ట్ర నాయకులు మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకులు వ్యక్తి వాళ్ళు మాట్లాడే మాటల్ని నమ్మితే ఇలాగ ఉంటుంది. కాబట్టి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చెప్పే మాటలు నమ్మకండి. ఎవడు జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే మళ్ళీ సేమ్ వచ్చిన పరిశ్రమ వెనక్కి పంపించే ప్రయత్నం చేస్తాడు, మళ్ళీ అమరావతిని సర్వనాశనం చేసే ప్రయత్నం చేస్తాడు, రాష్ట్రంలో ఉన్న యువతకి ఉపాధి లేకుండా చేస్తాడు. మళ్ళీ తర్వాత 5 ఏళ్ల తర్వాత మళ్ళీ ప్రభుత్వాలు మారినా సరే ఉపయోగం లేదు. అది బాగా గుర్తుపెట్టుకోండి.